నమస్తే అండి, welcome to YouTube Badi. DSCలో ప్రధానమైన అంశం ఛందోదర్పణం. సిలబస్లో చాలా చాలా ముఖ్యమైన అంశం ఇది. ఈ ఛందోదర్పణం, అనంతమాత్యుడు రచించిన ఛందోదర్పణం మనకి చదివితే అర్థవంతంగా ఉండకపోవచ్చు, ఒకవేళ అర్థం అవ్వాలంటే ఎక్కువ టైం పడుతుంది. కాబట్టి అర్థమవడం కోసం మన యూట్యూబ్ బడిలో ఇవి ఫ్రీగా ఉచితంగా ఈ క్లాస్ అనేది చెప్తున్నాను. దయచేసి మన ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. మిగతా అంశాలన్నీ కూడా Playlist లో ఉన్నాయి, ఒకసారి చెక్ చేయండి. DSCకి పూర్తిగా అందుబాటులో ఉంటాయి. ఇక ఛందోదర్పణం గురించి చెప్పాలంటే ఛందోదర్పణంలో మనకి ప్రధానమైన అంశాలు నాలుగు భాగాలు ఉంటాయి. ఛందోదర్పణం అడుగు పెట్టే ముందు దానికన్నా ముందు ఛందోదర్పణాన్ని రచించినటువంటి వ్యక్తి కవి ఎవరు, ఈ వివరాలు మనం తెలుసుకోవాలి. ఆయన గురించి ఒక బిట్ అనేది గ్యారంటీగా వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఒక టాపిక్ మన ప్రత్యేక సిలబస్లో ఒక అంశం ఉంది కాబట్టి ఛందోదర్పణం గురించి ప్రథమ మరి మొదటి వీడియో ఛందోదర్పణంలో ఈ అనంతామాత్యుడి యొక్క పుట్టు పూర్వోత్తరాలు, అతని యొక్క రచనలు, అందులో ఉన్నటువంటి ముఖ్యమైన అంశాలు ఇప్పుడు తెలుసుకుంటాం. దయచేసి స్కిప్ చేయకండి. ఈ వీడియో చూస్తూ కొంచెం ప్రోత్సాహంగా ఒక లైక్ చేస్తారని ఆశిస్తున్నాను. ఇక క్లాస్లోకి వెళ్దాం. అనంతామాత్యుడు. ఈ అనంతామాత్యుడు అనే పేరు ఒక్కొక్క దగ్గర అనంతుడు అనే పేరుతో నడుస్తూ ఉంటుంది. అనంతుడు అని, అనంతుడు, అనంతామాత్యుడు. ఇక్కడ అమాత్యుడు అనే పేరు, అమాత్యుడు గౌరవప్రదమైనటువంటి పేరుది. ఆ గౌరవ సూచకంగా మనం పిలుస్తూ ఉంటారు అమాత్యులు అని. మనకు ఇప్పుడు అయ్యా అని ఏ విధంగా, ఆర్య అని ఏ విధంగా పిలుస్తామో అలాగే అమాత్యుడు అనేది ఒక గౌరవప్రదమైనటువంటి పేరు. కాబట్టి అనంతామాత్యుడు అనేది పూర్తిగా వ్యవహార నామం. ఇక అనంతామాత్యుడు గురించి మనం అడుగు పెడితే, అనంతామాత్యుడు ఎవరి కాలానికి చెందినవాడు, ఎవరి సమకాలికుడు, లేదా ఏ యుగానికి చెందినవాడు అనే బిట్లు మనకి వచ్చే అవకాశం ఉంటాయి. కాబట్టి అనంతామాత్యుడు శ్రీనాథుని సమకాలికుడు. శ్రీనాథుని యొక్క యుగము కావ్యయుగం. కావ్యయుగం అని శ్రీనాథుని యుగానికి మనకి పేరుంది. కాబట్టి కావ్యయుగానికి చెందినవాడు అనంతమాత్యుడు లేదా శ్రీనాథుని యొక్క సమకాలికుడు అనంతామాత్యుడు అని మనం గుర్తుంచుకోవాలి. అనంతామాత్యుడు ఏ కాలానికి చెందినవాడు? పదిహేనవ శతాబ్దం. పదిహేనవ శతాబ్దానికి చెందినవాడు అనంతమాత్యుడు. అయితే ఒక్కొక్క దగ్గర ఈ కాలం, ఈ పూర్తి సంవత్సరం దగ్గర పద్నాలుగు వందల ముప్పై ఐదు, ఇది అక్కడక్కడ కనబడుతుంది. పద్నాలుగు వందల ముప్పై ఐదు ఎక్కువగా శతాబ్దం ఇస్తూ ఉంటారు మనకి. పదిహేనవ శతాబ్దం మనం గుర్తుంచుకోవాలి. ఇతను ఏ ప్రాంతానికి చెందినవాడు అనంతమాత్యుడు? కృష్ణా మండలం.
కృష్ణా ప్రాంతానికి చెందినవాడు. ఇతని గురించి ఈ పెద్దగా ఎవడు కానీ మనం తెలుసుకోలేదు. ఇతను ఆరు వేల నియోగి బ్రాహ్మణుడు. ఆరు వేల నియోగి బ్రాహ్మణుడు. ఏ గోత్రానికి సంబంధించిన అంటే కౌండిన్యస గోత్రానికి చెందినవాడు. కౌండిన్యస గోత్రానికి చెందినవాడు అనంతామాత్యుడు. అనంతామాత్యుడి యొక్క తల్లిదండ్రులు తల్లిదండ్రులు తిక్కన అని ఇస్తూ ఉంటాడు. ఈ తిక్కన మనం చెప్పినటువంటి మహాభారతంలో ఈ కవిత్రయంలో తిక్కన కాదండి, తిక్కన ఇతను కూడా తిక్కనే, కానీ ఆ తిక్కన వేరు, ఈ తిక్కన వేరు. కాబట్టి అనంతామాత్యుని యొక్క తండ్రి తిక్కన, ఇతను విష్ణు భక్తుడు, శ్రీ మహావిష్ణువు యొక్క భక్తుడు. తల్లి మల్లమాంబ, గుర్తుంచుకోండి. తండ్రి తిక్కన, తల్లి మల్లమాంబ. అనంతామాత్యుని యొక్క గురువు అనంతామాత్యుని యొక్క గురువు తిరుమ గోవింద చక్రవర్తి. తిరుమ గోవింద చక్రవర్తి అనంతామాత్యుని యొక్క గురువు తిరుమ గోవింద చక్రవర్తి. తిరుమ గోవింద చక్రవర్తి. ఇతను అనంతామాత్యుడు అనంతుని యొక్క భక్తుడని ఒక పద్యంలో మనకు కనబడుతూ ఉంటుంది. అనంతుడు అనంత భక్తుడి యొక్క అనంత యొక్క భక్తుడని మనకు పద్యంలో మనకు కనబడుతూ ఉంటుంది. ఈ ఛందోదర్పణం ప్రారంభించేటప్పుడు ఆ ఛందోదర్పణంలో కొన్ని పద్యాలు మనం పరిచయం చేస్తాం కదా, అందులో కనబడుతూ ఉంటుంది ఇది. అలాగే అహోబల నరసింహస్వామి యొక్క భక్తుడని కూడా ఒక దగ్గర కనబడుతూ ఉంటుంది. అహోబల నరసింహస్వామి, అనంతుడు అహోబల నరసింహస్వామి అది గుర్తుంచుకోండి. మరి అనంతామాత్యుడు ఎవరి కొలువులో ఆస్థానంగా ఉండేవాడు? ఎవరి యొక్క కొలువులు అంటే శ్రీకాకుళం ప్రభువు, శ్రీకాకుళం ప్రభువు అయినటువంటి ఆంధ్రవల్లభుడు. ఆంధ్రవల్లభుడు శ్రీకాకుళం ప్రభు అయినటువంటి ఆంధ్రవల్లభుడు యొక్క ఆస్థానంలో అతని కొలువులో ఉండేవాడు అనంతామాత్యుడు. ఈయన యొక్క పితామహుడు, అనంతామాత్యుని యొక్క పితామహుడు లేదా ముత్తాత, పితామహుడు అని ఎక్కువగా వస్తూ ఉంటుంది పితామహుడు. అనంతామాత్యుని యొక్క ముత్తాత కదా పితామహుడు భయ్యన మంత్రి. భయ్యన మంత్రి. ఈ భయ్యన మంత్రికి చాలా చాలా ముఖ్యమైన బిట్టు మనకి ఎక్కువగా వచ్చింది నెట్లో, అలాగే డిఎస్లో కూడా. భయ్యన మంత్రి, భయ్యన మంత్రి యొక్క బిరుదు భవ్య భారతి. భవ్య భారతి. భవ్య ఈయన గురించి వచ్చేటప్పుడు మనకు సాహిత్య చరిత్రలో ఇంకా డెప్త్గా వస్తుంది. భవ్య భారతి, భయ్యన మంత్రి యొక్క బిరుదు భవ్య భారతి. అయితే ఈ భవ్య భారతి అనే బిరుదు ఎవరిచ్చారు అంటే తిక్కనామాత్యుడు. తిక్కనామాత్యుడు. ఈ తిక్కనామాత్యుడు ఎవరు?
మరి అనంతామా అనంతామాత్యుడి యొక్క తండ్రి తిక్కనని చెప్పాం కదా. మరి ఈ తిక్కన ఆ తిక్కన ఒకటే అంటే కవిత్రయంలో తిక్కనైన పదమూడవ శతాబ్దానికి చెందినటువంటి తిక్కన బయ్యన మంత్రికి భవ్య భారతి అనే బిరుదును ప్రసాదించిన వ్యక్తి తిక్కనామాత్యుడు. ఇది అనంతామాత్యుడి యొక్క వివరాలు. అనంతామాత్యుడు రచించినటువంటి గ్రంథాలు, అందులో ఉన్నటువంటి ముఖ్యమైన అంశాలు ఏవి వస్తాయి, ఇవన్నీ కూడా మనం చెప్పుకుంటాం. దయచేసి స్కిప్ చేయకండి, పూర్తిగా చూసండి. ఎందుకంటే మనం ఎంత చదువుకున్నా సరే క్లాసులు ఆలకించడం, ఒకసారి శ్రవణం అనేది చాలా చాలా ముఖ్యమైనది, మనందరికీ తెలిసిన విషయమే. కాబట్టి అనంతామాత్యుడి యొక్క రచనలు ప్రధానమైనటువంటి మూడు కనబడుతూ ఉంటాయి. ఆ మూడింటిలో ఏ ఏ బిట్లు వస్తాయి, మనం ఏం గుర్తుంచుకోవాలి ఒకసారి చూద్దాం. అనం అనంతామాత్యుడి యొక్క రచనలు ప్రధానమైనవి మూడు: భోజరాజీయం, ఛందోదర్పణం, రసాభరణం. ఈ మూడు చాలా చాలా ముఖ్యమైనవి. మూడింటి నుంచి చాలా చాలా బిట్లు వచ్చే భోజరాజీయం మొదటిది, తర్వాతది ఛందోదర్పణం, రసాభరణము. ఈ రచనల గురించి మనం ఛందోదర్పణం గురించి అడుగుపెట్టేటప్పుడు, ఛందోదర్పణంలో ప్రారంభించేటప్పుడు ఇవి పూర్తిగా మనం స్పష్టంగా ఇంకా తెలుసుకుందాం. భోజరాజీయం అనంతామాత్యుడి యొక్క వంశక్రమాన్ని, అనంతామాత్యుడి యొక్క జీ పుట్టుకను గురించి ఈ భోజరాజీయంలో పేర్కొనడం జరిగింది. భోజరాజీయం ఇక్కడ ఉంది భోజుడు అని. భోజుడు అనేది మనకి మనకి సాహిత్య విమర్శలో చెప్పుకున్నాం. భోజుడు సరస్వతి కంఠాభరణం రచించాడని. ఈ భోజుడి యొక్క భోజరాజీయం భోజరాజీయం సరస్వతి కంఠాభరణం, సరస్వతి కంఠాభరణం కావ్య నిర్వచనాలు, కావ్య ప్రయోజనాలు, రసాల గురించి పేర్కొనేటప్పుడు ఈ భోజుడి గురించి మనం చెప్పుకున్నాం. ఇంకొక ముఖ్యమైన అంశం ఏంటంటే ఈ భోజుడి పేరు మీదగానే ఆంధ్ర భోజుడు అనే బిరుదు మన శ్రీకృష్ణదేవరాయలకి ఉంది, ఆంధ్ర భోజుడు అని. కాబట్టి ఈయన ఆధారంగా ఇతను ఏ విధంగా కవులను తన ఆధీనంలో అంటే కవులను కవులకు ఆశ్రయం ఇచ్చాడో, ఈ భోజుడు ఏ విధంగా కవులకు ఆశ్రయం ఇచ్చాడో అలాగే శ్రీకృష్ణదేవరాయలు ఈ భోజుడు వలె కవులకు ఆశ్రయం ఇచ్చాడని ఆంధ్ర భోజుడు అని ఆయనకి పేరు పేరు పేరుగాంచింది. భోజుడు ఏ దేశానికి చెందినవాడు అంటే లాట దేశం. ఈ భోజుడు లాట దేశానికి చెందినవాడు. ఏ నగరానికి ఉండేవాడు అంటే ఏ నగరంలో అంటే ధారా నగరం. దేశం లాట దేశం, నగరము ధారా నగరము, గుర్తుంచుకోవాలి. లాట దేశం, ధారా నగరం, భోజుడు. అయితే ఈ భోజరాజేయం అనేది పద్య ప్రబంధం, పద్యంలో ఉన్నటువంటి ప్రబంధం, అలాగే కథాకావ్యం.
ఈ భోజరాజ్యంలో మొత్తం కథలే. ఈ భోజరాజ్యము ఏడు ఆశ్వాసాలు. భోజరాజ్యం ఏడు ఆశ్వాసాలు, పదిహేడు కథలు. కథలు, ఉపకథలు, అందులోని ఇంకా కథలు, ఇలాగా భాగాలుగా ఉంటాయి. భోజరాజీయము ఎక్కువగా వచ్చిన బిట్లు భోజరాజీయము కథాకావ్యం. భోజరాజీయంలో ఏడు ఆశ్వాసాలు ఉన్నాయి, పదిహేడు కథలు. భోజరాజ్యంలో ఇంకా డెప్త్గా వచ్చే బిట్టు రెండు వేల తొంభై రెండు పద్యాలు ఉన్నాయి. రెండు వేల తొంభై రెండు పద్యాలతో కూడినటువంటి కథాకావ్యము భోజరాజ్యము. ఇది పద్య ప్రబంధం. అయితే ఈ భోజరాజీయం అనేది సర్పటి అనే సిద్ధుడు సర్పటి అనే సిద్ధుడు భోజరాజుకు చెప్పినటువంటి కథలు ఈ భోజరాజ్యంలో కనబడుతూ ఉంటుంది. సర్పటి గుర్తుంచుకోవాలి మన పేరు. సర్పటి అనే సిద్ధుడు భోజరాజుకు చెప్పినటువంటి కథలు భోజరాజ్యంలో ఉంటాయి. అయితే ఈ భోజరాజ్యము ఎవరికి అంకితం ఇవ్వబడింది అంటే అహోబల నరసింహస్వామి లేదా నృసింహస్వామి అని మనకిస్తాడు. అహోబల నరసింహస్వామి భోజరాజయము అహోబల నరసింహస్వామికి అంకితం ఇవ్వబడింది. గుర్తుంచుకోవాలి మనం, అహోబల నరసింహస్వామికి అంకితం ఇవ్వబడింది. అయితే ఈ భోజరాజయంలో చాలా చాలా ముఖ్యమైనవి కొన్ని కథలు ఉన్నాయి. ఈ కథలు ఏ రచనలకు చెందినవి, ఏ రచనలో ఉంటాయి అనేవి, ఏ కావ్యంలో ఉంటాయి అనే బిట్లు మనకి ఎక్కువగా డెప్త్గా వస్తూ ఉంటాయి. కన్ఫ్యూజ్ పడతాం ఈ బిట్లే. గోవ్యాఘ్ర సంవాదం, గోవ్యాఘ్ర సంవాదం మనకి ఆంధ్రప్రదేశ్ టెక్స్ట్ బుక్లో ఈ గోవ్యాఘ్ర సంవాదం అనేది ఇంతకుముందు ఉండేది నైన్త్ క్లాస్లో. గోవ్యాఘ్ర మనకు అందరూ తెలుసు చిన్నపిల్లలకి, ఆవు పులి కథ మనం కూడా ఎప్పటికీ చెప్తూ ఉంటాం. అది గోవ్యాఘ్ర సంవాదం అనేది భోజరాజ్యంలో ఉంది. అలాగే పుష్పగంధి కథ, ఇది మనం చెప్పేస్తాం, అందరం చెప్పేస్తాం. ఇది భోజరాజ్యంలో గోవ్యాఘ్ర సంవాదం అనేది. మిగతా మనం కన్ఫ్యూజ్ పడతాం చాలామంది. పుష్పగంధి కథ, పుష్పగంధి కథ భోజరాజ్యంలో ఉంది. మదనరేఖ కథ, మదనరేఖ కథ భోజరాజ్యంలో ఉంది. పుష్పగంధి కథ, మదనరేఖ కథ. ఈ మదనరేఖ కథ మదాలసుని మదాలసు కథ, మదాలసుడు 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 అనేది ఎందులో ఉందంటే ఆముక్తమాల్యద, మదాలస చరిత్ర. ఆముక్తమాల్యద శ్రీకృష్ణదేవరాయలు రాసినటువంటి ఆముక్తమాల్యదలో ఈ మదాలసుని యొక్క చరిత్ర, మదనరేఖ యొక్క కథ, ఈ రెండు ఒకే ఒకే పోలికలో ఉన్నాయని చాలా మంది చెప్తూ ఉంటారు. మదనరేఖ కథ, మదాలస కథ, ఇది ఆముక్తమాల్యద, శ్రీకృష్ణదేవరాయలు రాసినటువంటి ఆముక్తమాల్యద.
అలాగే భోజరాజ్యంలో చండాలుని కథ, చండాలుని కథ, గోవ్యాఘ్ర సంవాదం, పుష్పగంధి కథ, మదనరేఖ కథ, చండాలుని కథ గుర్తించుకోవాలి మనం. దుష్టసతి సత్పతుల చరిత్ర, దుష్టసతి సత్పతుల దుష్టసతి సత్పతుల చరిత్ర, విప్రభార్య కథ, విప్రభార్య కథ గుర్తుంచుకోండి, విప్రభార్య కథ. అలాగే యోగి కథ, యోగి కథ, యోగి కథ. అలాగే మిత్రద్రోహి తెచ్చిపెట్టిన కష్టాల కథ, మిత్రద్రోహి తెచ్చిపెట్టినటువంటి కష్టాల కథ. మళ్ళీ ఒకసారి చూద్దాం భోజరాజ్యంలో ఉన్నటువంటి ప్రముఖమైనటువంటి కథలు. గోవ్యాఘ్ర సంవాదం చాలా ముఖ్యమైనది, పుష్పగంధి కథ, మదనరేఖ కథ. మదనరేఖ కథ దేనిని పోలి ఉంది? ఆముక్త మాల్యదలో ఉన్నటువంటి మదాలసుని యొక్క చరిత్ర, మదాలసుని యొక్క కథ, మదనరేఖ కథ ఒకేలా ఉన్నదని చాలా మంది పేర్కొంటారు. అలాగే చండాలుని కథ, చండాలుని కథ, దుష్టసతి సత్పతుల చరిత్ర, విప్రభార్య కథ, యోగి కథ, మిత్రద్రోహి మిత్రద్రోహి తెచ్చిపెట్టిన కష్టాల కథ. అయితే ఛందోదర్పణం, రసాభరణం. ఛందోదర్పణం గురించి మనకి దీని మీద ఫోకస్ పెడతాం కాబట్టి తర్వాత వీడియోలో దీని గురించి పూర్తిగా ఉంటుంది. ఛందోదర్పణం ఇది భోజరాజ్యము ఏడు ఆశ్వాసాలు, ఛందోదర్పణము నాలుగు భాగాలు, నాలుగు ఆశ్వాసాలు, రసాభరణం కూడా నాలుగు భాగాలు, నాలుగు నాలుగు భాగాలు, ఏడు నాలుగు నాలుగు గుర్తుంచుకోండి. భోజరాజ్యము ఏడు, ఛందోదర్పణం నాలుగు, రసాభరణం నాలుగు. రసాభరణంకి ఇది అలంకార శాస్త్ర గ్రంథం, ఇది ఛందశాస్త్ర గ్రంథం, ఇది కథాకావ్యం. రసాభరణము అలంకార శాస్త్ర గ్రంథము. అలాగే దీనికి రసార్ణవము అనే పేరు కూడా ఉంది. రసాభరణకి రసార్ణవము అనే పేరు ఉంది. రసాభరణంలో ఈ ఛందోదర్పణం గురించి మనం తర్వాత వీడియోలో కంప్లీట్గా చెప్పుకుంటాం కాబట్టి ప్రస్తుతానికి ఇందులో ఇప్పుడు అడుగు పెట్టను, నాలుగు భాగాలతో ఇక్కడ ఆపేస్తున్నాను. ఇక్కడ రసాభరణములో నాలుగు భాగాలు నేను చెప్పాను కదా. ఒకటి సంజ్ఞ, సంజ్ఞ, శృంగార, నాయక, నాయకి. గుర్తుంచుకోండి, నాయక నాయక అనగానే శృంగారం మనం గుర్తుంచుకోండి. శృంగార, నాయక, నాయకి. సంజ్ఞ గుర్తు, సంజ్ఞ సైగలు, సంజ్ఞ, శృంగార, నాయక, నాయకి ఈ భాగాలు రసాభరణంలో ఉన్నాయి. భోజరాజీయము ఎవరికి అంకితం ఇచ్చారంటే అహోబల నరసింహస్వామికి. ఛందోదర్పణం రసాభరణము ఎవరికి అంకితం ఇవ్వబడింది అంటే శ్రీకృష్ణుడికి. శ్రీకృష్ణ.
శ్రీకృష్ణుడికి అంకితం ఇచ్చాడు. రసాభరణం, ఛందోదర్పణం శ్రీకృష్ణుడికి అంకితం ఇచ్చాడు. అనంతామాత్యుడి యొక్క రచనలన్నీ కూడా ఎవరికి అంకితం ఇవ్వబడ్డాయి అంటే భగవంతుడికి అంకితం ఇవ్వబడ్డాయి. ఒకటి భోజరాజ్యము అహోబల నరసింహస్వామికి, రెండవది ఛందోదర్పణం శ్రీకృష్ణుడికి, రసాభరణం కూడా శ్రీకృష్ణుడికి అంకితం ఇవ్వబడ్డాయని చెప్పడం జరుగుతుంది. ఇవి చాలా చాలా ముఖ్యమైన అంశాలు. ఈ భోజరాజ్యంలోనే అన్నదానం గురించి అన్నదానం గురించి అలాగే ఆ ధర్మం గురించి ఎక్కువగా ధర్మాన్ని బోధిస్తూ ఉంటుంది. అన్ని దానాల కన్నా అన్నదానం మిన్న అనే సూక్తి ఏ కథలో ప్రధానంగా ఉందంటే ఈ భోజరాజ్యం అనే కథాకావ్యంలో కనబడుతుంది. కాబట్టి మిత్రులారా, మనకి ఈ అనంతామాత్యుడి యొక్క ఛందోదర్పణం కన్నా ముందు ఇవన్నీ మనం తెలుసుకోవాలి. అందువలన ఇవి మీకు పరిచయం చేయడం జరిగింది. తర్వాత మనకి ఛందోదర్పణం అడుగు పెడతాను. ఛందోదర్పణంలో ఉన్నటువంటి నాలుగు భాగాల్లో ప్రధానమైనటువంటి భాగం మొదటి భాగం, అది మనం చెప్పుకుంటాం. మీ యొక్క సపోర్ట్ ఉండాలి. ఒక లైక్ చేయండి, అవకాశం ఉంటే షేర్ చేయండి, కామెంట్ మాత్రం మర్చిపోకండి. ఈ వీడియో చూసినందుకు ధన్యవాదాలు. మళ్ళీ వీడియోలో ఈ ఛందోదర్పణం మిస్ అవ్వకండి. ఛందోదర్పణం కావాలంటే కామెంట్ చేయండి, వేగంగా చెప్తాను. ఛందోదర్పణం గురించి మనం తర్వాత వీడియోలో ఇక నుంచి మొదలు పెడుతూ ఉంటాను. ఇక మళ్ళీ క్లాస్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. జై హింద్.